హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా ఊళ్ళో జాగరం. ఇవాళ
ఆగు. Hi friends, welcome to my channel palletooru lo prasanna.
PP
చెప్పు, ఇప్పుడు ఏమో స్టార్ట్ చేసాం వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, మీకు అయితే welcome to my channel palletooru lo Prasanna.
Welcome to my channel Prasanna.
ఇవాళ ఏంటంటే మా ఊళ్ళో జాగరం, అందుకని మా అమ్మగారు వీడియో తీస్తారు. చూడాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.
ఎందుకు జాగరం
అందుకని మా ఊళ్ళో ఎందుకంటే జాగరం గొల్లలమ్మ తీర్థం కాబట్టి అందుకని మా ఊళ్ళో జాగరం.
అందుకని చెప్పి ఎవరు వచ్చారు మన ఇంటికి?
అందుకని చెప్పి మా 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 మాకు చుట్టాలు వచ్చారు. మా మా పొన్నన్నయ్య, మా సచ్చక్క, మా పెద్ద మా సత్య పెద్దమ్మ వచ్చారు.
చుట్టాలా?
అందుకని మేము ఎంజాయ్ చేస్తున్నాం.
వద్దు
అందుకని మీరు చూడండి.
వద్దన్నానా
చూడాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.
కాసేపటి కాసేపట్లో మీకు అన్నీ చూపిస్తాం.
కాసేపట్లో కాసేపట్లో మీకు అన్ని చెబుతాను. కుండు ఇప్పుడే కుండు కుండు మొదలవుతున్నాయి. ఇంకా వేసలు వేసుకోవాలి. పది గంటల కల్లా మొదలవుతాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉండాలి.
చిన్న
ప్లీజ్ ఫ్రెండ్స్, వెయిట్ చేయండి.
నా ఫేస్ ఇగ్నోర్ చేసేయండి.
Bye bye.
ఓకే అండి,
చెల్లి. Hi friends,
చెప్పు. ఇప్పటి వరకు మోత మోగిచ్చా చెప్పు.
బీచ్ వీడియో నుంచి ఇంత టైం పట్టింది మళ్ళీ రావడానికి.
ఇందాక అలా చెప్పు, అలా చెప్పు. ఏ నువ్వు అప్పు
వద్దులే పిన్ని, ఆగిపోతారు.
వెనక తిరుగు, వెనక తిరుగు.
నిన్ను పిలుస్తాను.
ఊడిపోయింది పాపం, పాపం.
మొత్తం మొత్తం ఉడుకు పిన్ని. ఫ్రెండ్స్
బట్టలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నారా?
దూరేస్తున్నారా? వాడు పాలు పచ్చుకొని దూరేస్తున్నావే.
ఇక్కడికి వచ్చేస్తాను పిండి పడుకో.
వచ్చే
ఇంకా ఎక్కడ
రాకు.
పండు ఫ్యాన్ కడతానా? అయితే ఆగే.
ఇది ఏసీలో దానికి ఉన్న డస్ట్ ఫ్రెండ్స్. చూసారా ఎంత డస్ట్ వస్తుందో?
ఇది కూడా వీడి తెస్తున్నా నీ ఎవరన్నా చూడాలి నేను.
అమ్మ మొదలెట్టేసారా? నిజంగా
మొదలెట్టలేదురా.
అక్కడ వస్తుంది రా సౌండ్ అంతే.
లేపడదానే
ఎంత ఎలా క్లీన్ చేసినా వచ్చేస్తుంది.
నిజమే.
అంటే మీకు ఏమన్నా కమెంట్, ఏమైనా టిప్స్ తెలిస్తే కమెంట్ చేయండి.
అది డస్ట్ రాకుండానా?
పిన్ని ఇది ఇలా
హలో అండి, ఇంకా మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయి కొన్ని రీల్స్ అయితే చేసేసుకొని జాగరణ దగ్గరికి వెళ్తున్నాము. టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అయిందేమో, సరిగ్గా చూడలేదు. చెమటలు కూడా పట్టేసాయి రీల్స్ చేసాను,
రీల్స్ చేసి చేసి అలసిపోయాము.
అలసిపోయిందంట, అలసిపోలేదు.
సింపుల్గా అయితే రెడీ అయిపోయాము మేము. ఇప్పుడు ఏంటంటే జాగరం మా సైడ్కి అయితే రాదు, మా ఊరు రామాలయం దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడైతే ధూమ్ ధాము జరుగుద్ది. మీకు అంతా చూపిస్తే చూపిస్తాను, లేదంటే లేదు.
లాస్ట్ ఇయర్ చూపించాం కదా,
కాకపోతే అప్పుడు సరిగ్గా చూపించలేదు, ఇప్పుడు కూడా ఏమో చెప్పలేము.
లైట్గా లైట్గా చూపించాం.
ఈరోజు అయితే జాగరం జరుగుద్ది ట్వంటీ నైన్త్. ఇంకా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు కూడా ఫుల్గా జాతర అనమాట. అంటే పూనకాలు, నెక్స్ట్ చాలా ఉంటాయి, అవన్నీ మీకు చూపిస్తాను.
రేపటి వీడియోలో
ఈరోజు కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు వీడియో షూట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను, చూద్దాం చూద్దాం.
చూడండి.
అప్పుడైతే మేము వెళ్తున్నాము. కాలింగ్ బెల్ కూడా కట్టేస్తాను. అందరూ వెళ్ళిపోయారు.
మేము ఉండిపోయాం రీల్స్ చేస్తున్నాం.
లాస్ట్ ఇయర్ ఏంటంటే ఎవ్వరు లేరు, అంటే వీళ్ళ మమ్మీ లేదు, మా మమ్మీ రాలేదు, అండ్ మా చెల్లి రాలేదు, ఎవరు రాలేదు. ఈ ఇయర్ అయితే అందరూ వచ్చారు. అంటే అందరూ ఒకే ఊరైనా సరే రాలేదు, ఎందుకంటే అప్పుడు సిందాకే చిన్న బాబు పుట్టాడు కాబట్టి రాలేదు.
మమ్మీకి
మమ్మీకి ఏమో హెల్త్ బాగోక రాలేదు. చాలా ఇది ఇయర్ అయితే అందరూ ఉన్నాము, ఫుల్గా ఎంజాయ్ చేస్తాం.
ప్లీజ్ తిని బట్టి పెట్టేస్తాం.
ఈ రోజు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మీరు తప్పకుండా అయితే చూసేయండి. రీల్స్ చూడాలంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి, palletooru lo prasanna కొడితే వస్తుంది. ఇంకేంటి,
లైట్స్ ఆఫ్ చేయాలి,
లైట్ ఆఫ్ చేస్తే ఇక్కడ వీడియో కట్ అవుతుందని చెప్పేసి బాయ్. ఇంకా చూడండి మా ఏరియా నైట్ ఎలా ఉంటుంది, చీకటి చీకటిగా ఉంటుంది.
నిదానికి అవుతుందా?
చేలు ఉంటాయి వెనకాల, పెంట ఉంటుంది వెనకాల.
పాము, పెద్ద పాము ఉంటుంది.
పెంట అంటే నువ్వు వచ్చా, మరి పెంట ఉంటుందంటే వచ్చా. చూడండి ఇలా ఉంటుంది మా ఏరియా వచ్చేసి.
పిన్ని ఏంటి వెనకాల చూస్తున్నా?
ఎవరైనా ఉన్నారేమో హాయ్ చెప్తారని
ఇప్పుడు నడుచుకుని వెళ్ళాలి ఇదంతా.
గిరగిర తిరుగుతుంది అనుకుంటారు వెనకాల చూసండి. తెలుసులే నా కోసం.
నాకు చీకటంటే భయం పిన్ని.
బాయ్, మళ్ళీ వీడియో షూట్ చేస్తాను. ఇక్కడే పక్కనే మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇల్లు, అక్కడ నుంచి వెళ్తాను.
అక్కడికి వెళ్ళాలి.
ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ఇలా వెళ్తే అది మా ఇల్లు. అక్కడ నుంచి ఇలా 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 అలా వస్తే అది రోడ్డు.
అది మా అమ్మమ్మ గారి ఇల్లు.
ఆ చివర మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే దగ్గరే, కొంచెం దూరం అంతే.
అంటే ఒక టెన్ స్టెప్స్.
అదిగో మీకు ఆ హౌస్ కనిపిస్తుంది కదా, అక్కడైతే బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ కూడా మీకు చూపిస్తాను
ఏ కాడ
లోపల. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూడండి. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ఇలా వెళ్తే ఇలా వెళ్తే ఇలా వెళ్తే అది మా ఇల్లు.
అక్కడ మా ఇల్లు ఫ్రెండ్స్.
ఇలా వస్తే ఇదే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే ఫ్రెండ్స్. వీళ్ళు ఏసీ కూడా వేసేసారు.
ఇదే ఫ్రెండ్స్.
కూర్చుని ఒలేలేరా వెళ్ళిపోయారట అలా. చెల్లి దీపి, ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
భోజనం చేస్తున్నారని వచ్చేప్పుడు కనిపిద్దాం.
హాయ్. చిన్న పాప బుజ్జిని.
ఒకటే అన్నాను, నేను రొట్టె అని చెప్పాను.
ఓ
ఎక్స్ట్రా చేసింది అవద్దాం మరి.
మా ఆయన అప్పుడు ఉంచి ఇప్పుడు వచ్చాడు, కోపం చేశాను అందుకే.
రాశారేనా?
ఇప్పుడైతే వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తున్నామంటే మా అత్తయ్య గారి ఇంటికి, మా మమ్మీ ఇంటికి వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
ఉండే విగ్రహాలు చేసుకుంటూ వస్తుంది దారి పడుకుని.
Hi friends, welcome to palletooru lo prasanna.
వచ్చేసింది పిల్ల, వచ్చేసింది వచ్చేసింది.
ఎక్కడ వదలలేదు. ఎలా ఉంటుంది ఫస్ట్, నెక్స్ట్ అలా ఉంటుందంటే ఒక రేంజ్లో ఉంటుంది. పంపించినా ఓకే.
ఇంక మేమందరం కూడా మా ఊరు పెద్ద వీధి, అంటే మా ఊరికి పెద్ద వీధి అని చెప్పేసి అంటాము. రామాలయము, గాంధీ బొమ్మ గట్రా ఉంటుంది. ఇక్కడ బాగా జరుగుతాయి జాగారం. ఇక్కడ బాగా జరిగి అమ్మవారు గట్రా అంటే అంటే గరగలు గట్రా ఇక్కడే పూనుతారన్నమాట. అవన్నీ మీకు చూపిస్తాను. చాలా ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఇంకా అవన్నీ కూడా నేను మీకు చూపించలేదు, ఎందుకంటే కాంతార వేషాలు గట్రా అన్నీ వేశారు. వాటిలో అగ్గికి సంబంధించి అంటే నిప్పు అగ్గి ఇవన్నీ వస్తున్నాయి. వీడియోలోకి అగ్గి అసలు కనిపించకూడదు, అందుకని చెప్పేసి నేను అవన్నీ స్కిప్ చేసేసాను. అప్పుడు అంటే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది అందుకని చెప్పి అవన్నీ స్కిప్ చేసేసి ఓన్లీ ఇవే చూపిస్తున్నాను. ఇంకా ఇయర్ ఏంటంటే జనాలు చాలా తక్కువ మంది ఉన్నారండి, లేకపోతే అస్సలు ఖాళీ ఉండేది కాదు. ఇక్కడ అమ్మవారు అయితే పూనేస్తున్నారు. ఇక్కడ స్పీడ్గా పెట్టేశాను నేను. వాయిస్ ఇచ్చేటప్పుడు స్పీడ్ ఉంటుంది. నార్మల్గా మీకు ఒరిజినల్ వాయిస్ పెట్టేశాను కదా, అప్పుడు ఏంటంటే స్పీడ్ ఉండదు. అది ఒరిజినల్గా ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇక్కడ అస్సలు పట్టుకోలేమండి అమ్మవారిని. గొల్లలమ్మ గోగులమ్మ తల్లి, అంటే గోగులమ్మ పెద్దది, గొల్లలమ్మ చిన్నది. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి కూడా వెళ్ళిపోయాము.
గొల్లంతా సెల్ఫీ.
డైరెక్ట్ దగ్గరికి వెళ్ళు.
నువ్వే వైట్గా పడాలి ఏంటి నీకేమో.
వెళ్ళిపోతా.
ఫ్రెండ్స్
చెప్ప
హాయ్ ఫ్రెండ్స్, జాగారం అయిపోయింది. చెల్లి టైం ఎంత చెల్లి?
టైం వచ్చి టూ టూ అయిందండి.
అయిందండి.
ఇప్పటికి జాగారం కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ రేపు అయితే గరగలు అయితే మళ్ళీ పోతాయి. ఆ వీడియోతో కూడా మేము ముందు ఉంటాము.
ఈ వీధిలో ఫ్రెండ్స్, ఈ వీధిలో ఫ్రెండ్స్, ఆ వీధిలో ఫ్రెండ్స్, ఆ వీధిలో ఫ్రెండ్స్.
ఎక్కడ వాళ్ళు అక్కడ గొప్ప చెప్పు. ఈ వీడియో ఇక్కడితో స్టాప్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ వీడియో తోటి ఇక్కడ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము, మా ఇంటికి అయితే వెళ్తున్నాము అందరూ. నెక్స్ట్ వీడియోతో మేము ముందు ఉంటాం. అంతవరకు మీ ప్రసన్న, టేక్ కేర్.
Bye bye.
వస్తారా? వెళ్ళిపోతున్నాం మేము. వచ్చిన వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోతున్నాం. బస్సు కాడండి మా కాలనీ వాళ్ళు కొడతా ఉంటారండి అమ్మ. మనం వెళ్ళిపోవచ్చు.